కర్ణాటక రాష్ట్రానికి చెందిన హూలీకట్టి ప్రాంతంలో ప్రభుత్వ లోవర్ ప్రైమరీ స్కూల్ ఉంది. ఆ స్కూల్కు పదమూడు సంవత్సరాలుగా సులేమాన్ గోరీ నాయక్ అనే హెడ్ మాస్టర్ గారు సేవలు అందిస్తున్నారు. ఇక ఆ ముస్లిం హెడ్ మాస్టర్ పదమూడు సంవత్సరాలుగా అక్కడ ఉండడం శ్రీరామ్ సేనే సాగర్ పాటిల్కు నచ్చలేదు. ఇంకేముంది, సాగర్ పాటిల్ తన మతతత్వ విద్వేషానికి విషానికి పదును పెట్టాడు. ఆ విధంగా అతడు కుట్ర పన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ ముస్లిం హెడ్ మాస్టర్ని తొలగించాలని ఫిక్స్ అయిపోయాడు. ఫిక్స్ అయిపోయిన అతడు ఏం చేయాలి? తనతో పాటు కొంతమంది దొంగ బుద్ధి విషబుద్ధి కలిగిన వారు కావాలి. అందుకోసమే కృష్ణా మదార్, నాగన్గౌడ్ పాటిల్ అనే ఇద్దరిని పురమాయించుకున్నాడు. ఇక హెడ్ మాస్టర్ని తొలగించడం బీజేపీ కేంద్రంలో ఉంది. హిందుత్వ ఏదైతే సంస్థలు, వ్యక్తులు, నాయకులు వారందరికీ కూడా బీజేపీ చాలా సుపరిచితం. వారు అడిగిన ఏ పనైనా చేసి పెడుతుంది. ఇక బీజేపీ కేంద్ర మంత్రులకు, ఇతర రాష్ట్రాల మంత్రులకు చెప్పి విద్యా డిపార్ట్మెంట్ ద్వారా తొలగిస్తే ఏముంది మజా? ఈ ముస్లిం ప్రిన్సిపల్ని ఎట్టి పరిస్థితుల్లో బద్నాం చేయాలి, తన సమాజాన్ని బద్నాం చేయాలి, ఇతడి ఉద్యోగాన్ని తొలగించాలి, ఇతడి ఇంక్రిమెంట్స్ ఆపేయాలి, ఇతడి కుటుంబాన్నే నాశనం చేయాలి. ఇంత పెద్ద కుట్ర. ఈ కుట్రలో భాగంగానే సాగర్ పాటిల్ శ్రీరామ్ సేన తాలూకా అధ్యక్షుడు ఇదంతా చేశాడు. కనీసం మానవత్వంతో అయినా కూడా స్కూల్ పిల్లలు కదా, ఎవరైనా చనిపోతే ఎలా, అభం శుభం తెలియని పసి హృదయాలు అని కూడా ఎక్కడ ఆలోచించలేదు. ఎందుకంటే తనకు ఏదైతే మత విద్వేషం నూరిపోయడం జరిగిందో అది అలాంటిది. కనిపించడానికి మనిషి అయినా మతతత్వ విషబీజాలు అనేవి చాలా లోతుగా నాటుకుని పోయి ఉన్నాయి. ఈ కేసులో పోలీసులు తెలిపిన సంచలన వివరాలు మరియు సమాచారం ప్రకారం సాగర్ పాటిల్ కృష్ణా మదార్ను పురమాయించి ఎట్టి పరిస్థితుల్లో వాటర్ ట్యాంక్లో విషం కలపాలి, కలపందే ఈ స్కూల్ హెడ్ మాస్టర్ను మనం తొలగించలేము అని చెప్పి ఫిక్స్ అయిపోయాడు. కృష్ణా మదార్ వెంటనే స్కూల్కి సంబంధించిన ఐదవ తరగతి విద్యార్థిని అప్రోచ్ అయి ఆ విద్యార్థి దగ్గరికి వెళ్ళి అతడికు చాక్లెట్లో, బిస్కెట్లో అతని ప్రలోభానికి గురి చేసి మైండ్ వాష్ చేసి ఆ విష బాటిల్ తీసుకుపోయి వాటర్ ట్యాంక్లో కలిపే విధంగా చేశాడు. తెల్లారనే కనీసం పదమూడు నుంచి పదిహేను విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వెంటనే ఆ విద్యార్థిని తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఈ వార్త దావానంలా వ్యాపించి ఏదైతే మీడియాలో హల్చల్ అవ్వడం స్టార్ట్ అయిందో వెంటనే సాగర్ పాటిల్ ఇంకొకసారి తన మతతత్వ విషపూరిత మైండ్కు పదును పెట్టాడు. మాట్లాడితే సులేమాన్ గోరీ నాయక్ను బద్నాం చేయడం, ప్రతి చోట సోషల్ మీడియా పోస్టింగ్లు పెట్టడం స్టార్ట్ చేశాడు. పోలీసులు తమదైన స్టైల్లో ఈ ఐదవ తరగతి విద్యార్థిని విచారణ జరపగా అతడు కృష్ణా మదార్ పేరు చెప్పాడు. కృష్ణా మదార్ని తీసుకొచ్చి పోలీసులు విచారిస్తే పూర్తిగా అతడు తన వాంగ్మూలంలో ఏదైతే సాగర్ పాటిల్ మరియు ఈ నగన్ గౌడ్ పాటిల్ ఈ ఇద్దరి పేర్లు చెప్పేశాడు. ఇక ముగ్గురిని ఒకే చోట కూర్చోబెట్టి పోలీసులు విచారించగా ఇంత పెద్ద కుట్ర అనేది బయటపడింది. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఈ శ్రీరామ్ సేన కానీ ఈ హిందూ సమాజం మతం కానీ వారందరినీ నేను ఎక్కడ తప్పనట్లేదు. కాకపోతే ఇటువంటి వారు చేస్తున్న తప్పులను, ఇటువంటి ఏదైతే విషపూరిత పనులను కులం, మతం, రాజకీయాలకు అతీతంగా మీరు నేను ఖండించకపోతే ఇటువంటి ప్రబుద్ధి, ఇటువంటి ఏదైతే వినాశనమైన విషపూరిత ఈ కల్చర్ అనేది ఒక్కొక్కరికి అలవాటైపోతుంది. నేను ఏదైతే Advocate sadiq Shaik YouTube channel మరియు అడ్వకేట్ సాదిక్ షేక్ ఫేస్బుక్లో నా వీడియోలు కొద్ది వేల మంది, లక్షల మంది చూస్తున్నారు. నేను బేసిక్గా ఒక అడ్వకేట్ని, సోషల్ యాక్టివిస్ట్ మరియు హ్యూమన్ రైట్స్ యాక్టివిస్ట్ని. నేను కుల, మత, రాజకీయాలకు అతీతంగా నా అప్డేట్స్ అనేవి ఉంటాయి. నాకు సమాజ సేవ, అడ్మినిస్ట్రేషన్ మరియు ఈ రాజకీయ వ్యవస్థపై ఉన్న అనుభవం అనేది పదిహేను సంవత్సరాలు పైబడే నేను ఇవన్నీ సేవలు అందిస్తూ ఉన్నాను. నేను సామాజిక మాధ్యమాల్లో నా వీడియోలు మీ వద్దకు చేరడం, viral అవ్వడం ఈ మధ్య కొత్తగా కావచ్చు, కానీ నేను సేవలు అందించడం అనేది కనీసం ఒక పదిహేను పదహారు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఆ వీడియోలు ఎప్పటి నుంచి అయితే viral అవుతున్నాయో అప్పటి నుంచి కొంతమంది నెగిటివ్గా కామెంట్ చేయడం, సాదిక్ గారు మీరేమైనా హిందుత్వానికి, హిందూ మతానికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారా అన్నట్టు కామెంట్లు చేయడం, ముస్లింలు తప్పు చేస్తే పెట్టట్లేదా, క్రిస్టియన్లు తప్పు చేస్తే పెట్టట్లేదా అని చెప్పి కొంచెం ఏదైతే కామెంట్స్ కూడా చేస్తున్నారో వారందరికీ నేను ఒకటే చెప్తున్నాను. నేను ఒక ప్రజాస్వామ్యవాదిని, రాజ్యాంగవాదిని, నేను లౌకికవాదిని, కుల మత రాజకీయాలకు అతీతంగా నిస్వార్థంగా మానవ సేవే మాధవ సేవ అని నమ్మే ఒక యువకుడిని, సామాజిక బాధ్యత కలిగిన వాడిని. నేను ఈ వీడియోలో మీ అందరి ముందు తేవడానికి కారణం ఏమిటంటే ప్రజల్లో చైతన్యం కలిగించడానికి, ప్రజల్లో అవగాహన పెంచడానికి, ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి కుట్రలు జరుగుతున్నాయి, మనం జాగ్రత్తగా ఉండాలి, మనం ఏదైతే హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనే నినాదాన్ని నమ్ముతామో ఆ విధంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పి చెప్తున్నాను. నేను పెట్టే వీడియోలు ప్రతి అంశానికి సంబంధించి ఒక న్యాయవాది కాబట్టి పోలీసులు విచారణ చేసి పెట్టిన అప్డేట్స్ని, ఇంకొకటి ఏదైతే ధృవీకరించబడిన డాక్యుమెంట్స్, ఎఫ్ఐఆర్ కాపీస్ తదితర వాటికి సంబంధించినవే నేను పెడుతుంటాను. కానీ కేవలం మీడియాలో, సోషల్ మీడియాలో హైలైట్ viral అయిన వాటన్నిటిని నేను ఎక్కడ కూడా సమాచారంగా నా యూట్యూబ్ ఛానల్ మరియు ఫేస్బుక్లో అస్సలు పెట్టను. ఒకటికి పదిసార్లు పూర్తిగా వాటి గురించి అధ్యయనం చేసిన తర్వాత విశ్లేషించుకునే మీ ముందు విశ్లేషణ పెడతాను తప్ప ఏదో మీరు దాని గురించి మాట్లాడలేదు, ఉగ్రవాదం గురించి మాట్లాడలేదు, తీవ్రవాదుల గురించి మాట్లాడలేదంటే ఒక్కసారి మీరు Advocate sadiq Shaik YouTube ఛానల్లో, ఫేస్బుక్లో వెళ్ళి చూడండి. నేను నాకు తెలిసి నా వద్ద సమాచారం, నా దృష్టిలో తెచ్చిన ప్రతి అంశం, ప్రతి సంఘటనపై ఖండిస్తాను. నేను వాటిపై వివరిస్తూనే, విశ్లేషిస్తూనే ఉంటాను. అందుకోసమే ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో వారందరికీ కూడా ఇంకొకసారి సవినయంగా కోరుకుంటున్నాను. నేను కుల మత రాజకీయాలకు అతీతంగా పోరాడే వ్యక్తిని. కులాలకు మతాలకు అంటూ నాయకులు, లీడర్లు చాలా ఉండొచ్చు, కానీ నేను చేసే నాయకత్వం, నేను చూపించే నాయకత్వ లక్షణాలు మరియు ఒక విజన్, ఒక మిషన్ అనేది అది ప్రతి ఒక్కరికి సంబంధించింది. ఏదో ఒక ముస్లిం కులం, హిందూ మతం, క్రిస్టియన్కి సంబంధించింది కాదు అనేది మీరందరూ గ్రహిస్తారని ఆశిస్తున్నాను. కేసులో కర్ణాటక ముఖ్యమంత్రి వర్యులు సిద్ధరామయ్య గారు కూడా స్పందిస్తూ ఈ కేసులో ఇంకా ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారో ఎవరిని వదలము, విద్యార్థులకు సరైన చికిత్స అందిస్తాము, ఆ స్కూల్ దగ్గర భద్రత కట్టుదిట్టం చేస్తూ ఇటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా పూర్తిగా చర్యలు తీసుకుంటామని చెప్పి, నిందితులు ఎవరైతే ఉన్నారో ఎంత పెద్దవారైనా శిక్షిస్తామని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you one and all.